వెనక్కి వెనక్కి లాగేయండి, వెనక్కి లాగేయండి.
అన్నీ అయిపోయినాయి, మళ్ళీ చేస్తాను.
చూడండి సార్, ఇటు చూడండి సార్.
సార్ సైడ్ నుండి వేయాలి సార్.
జోహార్ గాంధీజీ, జోహార్ గాంధీజీ.
పార్టీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వం, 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 రాహుల్ గాంధీ నాయకత్వం.
మీరు మా పెట్టండి కొద్దిగా.
కేకులు మొఖానికి అవి రాయకండి.
అందరూ పెడతాం. దానికి వదిలేండి.
సార్ మళ్ళీ పెట్టండి ఆయనకి. పెట్టండి. బాబీ కూడా సార్ పెట్టండి.
అవునండి, అవును అవునవును, దేవుడి చేతులండి అది ఉండదండి.
పార్టీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వం, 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 రాహుల్ గాంధీ నాయకత్వం.
కేకులు మొఖానికి అవి రాయకండి.
అందరూ పెడతాం. దానికి వదిలేండి.
సార్ మనీ పెట్టండి ఆయనకి.
రెడ్డి గారికా?
పెట్టండి.
బాబు తీసుకురాపు తగలేదు.
బాబీ కూడా సార్ పెట్టండి.
సార్, అవునండి, అవును అవునవును దేవి చౌక్లోనండి. అది ఉండదండి.
ఇంకా
రాహుల్ గాంధీ గారి యొక్క యాభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి గౌతమి జీవకారుణ్య సంఘం అనాథ వృద్ధుల శరణాలయంలో రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరు పెద్దలే, ప్రసార కమిటీ చైర్మన్ వడయార్ గారు, బెజవాడ రంగారావు గారు, పట్నాల శ్రీను గారు, శారద గారు, జేటీ రామారావు గారు, దేవ సుధాకర్ గారు, వీళ్ళందరూ కూడా మన పార్టీకి సంబంధించినటువంటి పెద్ద నాయకులందరూ కూడా వచ్చి రాహుల్ గాంధీ గారికి ఘనంగా జన్మదిన వేడుకలు ఇక్కడ జరిపిస్తున్నారు. ముఖ్యంగా ఈవేళ మన భారతదేశానికి కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ, ఇంక అందులో ఎటువంటి సందేహం అనుమానం కూడా లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మూడు సార్లు చేశాడు, ఇంక అయిపోయింది. నరేంద్ర మోడీ గారు ఏంటి అనేది దేశ ప్రజలందరికీ తెలిసింది. ఆయన నిజాయితీ పరుడు అని చెప్పుకుంటూ ఓ పక్కనే ఆదానీని, ఇంకో పక్కన ముఖేష్ అంబానీని పెట్టుకుని దేశాన్ని అంతా దోస్తాడు. ఎందుకంటే ఈవేళ మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక్క సంస్థ కూడా ప్రభుత్వ పరంగా సంస్థలు రాలేదు, అన్నింటినీ ప్రైవేట్ పరంగా చేసాడు. అన్నీ ఆదానికైనా కట్టబెట్టాడు, లేకపోతే ముఖేష్ అంబానీకైనా కట్టబెట్టాడు. నేను ఏదో చేశాను ఏదో చేశానంటే జన మూడు సార్లు నమ్మరు, ఇక నాలుగోసార్లు నమ్మరు. మనకి చిన్నప్పుడు మేకలు మేపుకునే కుర్రోడు కథ ఉంటుంది. ఫస్ట్ టైం పులి వచ్చింది అంటాడు, జనం వస్తారు. రెండోసారి పులి వచ్చిందంటే జనం వస్తారు. మూడోసారి కూడా వీడు ఇదే పని చేస్తాడు రా, నీకు తప్పదురని వస్తారు. ఇక నాలుగోసారి నిజంగా పులి వస్తుంది, పిలుస్తాడు, ఎవరు రారు. ఈవేళ నరేంద్ర మోడీ పరిస్థితి కూడా ఈవేళ అదే పరిస్థితి. ఎందుకంటే నేను నిజాయితీ నిజాయితీ అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు ఈవేళ భారతదేశానికి మూడు వందల ముప్పై ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల పన్నెండు లక్షలు అప్పు చేశాడని గోలగోల చేశాడు.
మరి ఇవాళ నరేంద్ర మోడీ గారు మూడు వందల ముప్పై ఏడు లక్షల కోట్లు అప్పు చేశాడంటే ఈ భారతదేశం ఎవడెవడు వచ్చి నా అప్పులు తీర్చరా బాబా అని పట్టుకెళ్ళిపోయే పరిస్థితికి ఇవాళ తీసుకొచ్చాడు. మరి నరేంద్ర మోడీ గారికి అయిపోయింది. ఒకవేళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఈ విషయాన్ని గుర్తించారు. నీ వయసు అయిపోయింది అబ్బాయి, నువ్వు ఆదానీని వాళ్ళని మురళీ మనోహర్ జోషిని వాళ్ళని ఎలా తప్పించావో నీకు నువ్వు వాలంటరీగా తప్పుకో అని చెప్పి మొన్ననే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈయన్ని పిలిచి చెప్పడం కూడా జరిగింది. ఇంక ఇతను ఉండే పరిస్థితి లేదు. నాలుగోసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నరేంద్ర మోడీ అనేవాడు ఈ భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఇంకా రాహుల్ గాంధీ విషయానికి వస్తే ఈవేళ ప్రజలకు ఏదో చెయ్యాలి, ఈవేళ ప్రజలకు ఏదో చెయ్యాలి అనే తపనతోటి మరి పెళ్లి కూడా చేసుకోలేదు. యాభై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది, పెళ్లి కూడా చేసుకోకుండా నేను ఏదో ఒకటి ప్రజలకు చేయాలనే తపనతోటి ఈవేళ మరి రాహుల్ గాంధీ గారు ఉన్నాడు. ఆ తపనతోటి ఆయన చాలా కష్టపడి పనిచేస్తాడు. ఈవేళ మన భారతదేశంలో కులం జనగణన, జనం యొక్క జనగణనతో పాటు కులగణన కూడా చేయాలని చెప్పి కోరిన వ్యక్తి మన రాహుల్ గాంధీ గారు. ఆయన కోరిక మేరకే తప్పదని నరేంద్ర మోడీ గారు కులగణన కూడా చేస్తానన్నాడు. ఈవేళ రాహుల్ గాంధీ గారు ఒకటే చెప్తున్నాడు, ఏ కులానికి ఎంత పర్సంటేజ్ ఉంటే అన్ని పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ వస్తుంది వాళ్ళకి. ఇవాళ బీసీలు ఉన్నారు, బీసీలకి యాభై ఐదు పర్సెంట్ ఉంటే యాభై ఐదు వస్తుంది. అలాగే ఓసీలు ఉన్నారు, ఓసీలో ట్వంటీ పర్సెంట్ ఉంటే ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. అలాగే ఇక ఎస్సీ ఎస్టీ వీళ్ళకి వాళ్ళ పర్సంటేజ్ బట్టి దేశంలో ఉన్న జనాభా అంతా కూడా పర్సంటేజ్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసి ఎస్సీకి ఎంత పర్సంటేజ్, బీసీకి ఎంత పర్సంటేజ్, అలాగే ఓసీలకి ఎంత పర్సెంటేజ్, అలా పర్సంటేజ్ ఇస్తానంటున్నాడు. ఎప్పుడు ఎవరికే గొడవ ఉండదు, అందరూ కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఆయన ఇంకోటి కూడా చెప్తాడు ఏంటంటే లేడీస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు మన భారతదేశంలో. లేడీస్కి ఎవరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ లేదు. ఫిఫ్టీ పర్సెంట్ అటు నుంచి థర్టీ త్రీ పర్సెంటే అమలు చేయట్లేదు. మరి ఆయన ఒకటే చెప్పాడు, మేము అధికారంలోకి వస్తే లేడీస్కి కూడా ఫిఫ్టీ పర్సెంట్ అవకాశం ఇస్తామని చెప్పి మరి రాహుల్ గాంధీ గారు చెప్పాడు. ఇవాళ పారిశ్రామిక విధానంలో కానివ్వండి, లేకపోతే రైతులకి హెల్ప్ చేసే విషయంలో కానివ్వండి, అలా విదేశాంగ విధానాల్లో కానివ్వండి, అన్ని అన్ని రకాలుగాను కూడా మరి రాహుల్ గాంధీ మంచి అన్నింటి మీద ఎక్స్పర్ట్గా తయారై ఈవేళ రాహుల్ గాంధీ మన భారతదేశాన్ని ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి రాహుల్ గాంధీ గారు మన భారతదేశానికైనా ప్రధానమంత్రి అయితే దేశం మరి ప్రపంచ దేశాల్లోనే ఈవేళ మనం నెంబర్ వన్గా అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆయన త్వరలోనే మన వచ్చే ఎలక్షన్లో ఆయన భారతదేశాన్ని ప్రధానమంత్రి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా మరి సహకరించవలసిన అవసరం ఉంది. ఈవేళ కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా ఉండే పార్టీ ఏదైనా ఉందంటే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ. ముస్లిమ్స్కి కానీ క్రిస్టియన్స్ కానీ అందరికీ కూడా మంచి సమాన అవకాశాలు ఇచ్చే పార్టీ.
ప్రసాద్ గారు, నాదే నాదే నెంబరు
ఇటువంటి కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా సపోర్ట్ చేసి మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ మరి రాహుల్ గాంధీ గారు ఆయురారోగ్యాలతో ఉండి ప్రజలందరికీ కూడా ఆయన
నెంబర్ నాదే, ఫీడ్ చేసుకో. అలాగే.
ప్రధానమంత్రిగా చూడాలని కోరుకుంది కాబట్టి ఆయన మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై
శుభాకాంక్షలు. నేను నగర కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను. మన భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరగాలంటే యువ నాయకులు మన రాహుల్ గాంధీ గారు దేశ ప్రధానిగా వస్తే చాలా బాగుంటుందని అందరూ కూడా కోరుకుంటున్నారు. త్వరలోనే రాజ్యాంగం కూడా అన్ని రకాలుగా మార్చేస్తున్నారు. అటువంటి మార్పులు చేర్పులు లేకుండా ఉండాలంటే, మన దేశ రాజకీయం ఇంకా బాగుపడాలంటే, ప్రజలందరూ కూడా తక్కువ ఖర్చులతో బతకాలంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పదివేల ఐదు వేల రూపాయలతో బతికేవారు ఇవాళ లక్ష రూపాయలు వస్తున్నా కూడా బతకలేకపోతున్నారు. అటువంటి జనజీవనంలో మనం బతుకుతున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు మరల దేశ ప్రధానిగా వచ్చి ఏ విధంగా మనం జీవించామో అటువంటి జీవన విధానాన్ని కలగజేస్తారని, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆశాజ్యోతి వెలుగొందుతారని కోరుకుంటూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
రంగా.